అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 4.5 కిలోమీటర్ల దూరంలో ఇల్ల మధ్యలో ఉండే ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తంగా 200 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే సిమెంట్ రోడ్డు కూడా ఉందండి, చూడొచ్చు. ఈ ల్యాండ్ ఇప్పుడు మనకి కేవలం గజం వచ్చేసి 12,960 చొప్పున అయితే సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే విజయవాడ సిటీ బస్ స్టాండ్కి ఆల్మోస్ట్ 15 కిలోమీటర్ల రేడియేషన్లో గజం మనకి 15,000, 20,000 చొప్పున సేల్ చేస్తున్నారండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 12,000 చొప్పున అయితే సేల్ చేస్తున్నారు కాబట్టి ఈ అవకాశం మళ్ళీ రాకపోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 200 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇళ్ళ పక్కనే ఉంటుంది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే ఆర్ఆర్పేట ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఏరియా పరంగా అంతా బాగానే ఉంటుందండి. ఈ ఆర్ఆర్పేట అనేది మాస్ ఏరియా అంటున్నారు, కానీ ఇప్పుడు మారిపోయింది. రాజరాజేశ్వరిపేట ఇప్పుడంతా కూడా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి 200 గజాల ల్యాండ్ వచ్చేసి 25,92,000 బేసిక్ కార్పీ ప్రైజు. ఇది 26 లక్షలు కావచ్చు, 27 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట అండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.